నేను అమ్ముకు చేసిన ఉగ్గులో కొన్ని రకాల పప్పులు, డ్రై ఫ్రూట్స్ వేసి ప్రిపేర్ చేసుకున్నాను. మరి ఇన్ని పప్పులు, డ్రై ఫ్రూట్స్ వేసి ఉగ్గు చేస్తే డైజెషన్ అవుతుందా అని చాలా మందికి డౌట్ ఉంటుంది. అందుకే అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తా చూడండి. పప్పులని కడగకుండా, కొన్ని గంటల పాటు నానబెట్టకుండా, వాటి నుంచి మొలకలు తెప్పించకుండా ఉంటే మీరు అన్నట్టుగా ఆలోచించినట్టుగానే డైజెషన్ అవ్వదు. అమ్ముకి ప్రిపేర్ చేసుకున్న ఉగ్గు జస్ట్ వేపి పౌడర్ చేసిన ఉగ్గు కాదు. ఇంతకు ముందు చెప్పినట్టుగా అన్నిటినీ ఒకటికి నాలుగు సార్లు కడిగి, ఫర్మెంటేషన్ చేసి, స్ప్రౌటింగ్ తెప్పించిన తర్వాత వేయించి పౌడర్ చేసిన ఉగ్గు ఇది. కాకపోతే ఏది ఎంత కొలతలతో తీసుకోవాలో తెలిసి ఉండాలి. సపోజ్ ఒక కప్పు రైస్ తీసుకుంటే అందులో నాలుగో వంతు పప్పులు తీసుకోవాలి. ఇప్పటి వరకు అమ్ముకి డైజెషన్ ప్రాబ్లం కానీ ఇతర ఏ సమస్యలు కానీ ఈ ఫుడ్ వల్ల వచ్చిందే లేదు. అమ్ముకి ప్రిపేర్ చేసుకున్న ఉగ్గు హెల్దీ మాత్రమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అమ్ముకి తినిపించే ప్రతిసారి నేను కూడా ఒక్క స్పూన్ అయినా టేస్ట్ చేస్తాను, అంత బాగుంటుంది. ఇంకా ఈ ఉగ్గు రెసిపీ చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేసేయండి. అండ్ వన్ ఇయర్ వరకు పిల్లలకి సాల్ట్, షుగర్స్ అస్సలు యాడ్ చేయొద్దు. ఎందుకన్నది వచ్చే వీడియోస్లో చెప్తాను.